ఫెంగల్ తుఫాను ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరితో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడు, పుదుచ్చేరిలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. విల్లుపురం జిల్లాలో యాభై సెంటీమీటర్లు, కడలూరులో పద్దెనిమిది సెంటీమీటర్లు, మరకానాలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు భారత వాతావరణ విభాగం తెలిపింది. అంచనాలకు మించిన వర్షపాతంతో జల దిగ్బంధంలో చిక్కుకున్న గ్రామాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సైన్యం సాయం కోరినట్లు పుదుచ్చేరి జిల్లా కలెక్టర్ తెలిపారు. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ బలగాలు రంగంలోకి దిగి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. ఇక అటు తమిళనాడులోనూ పరిస్థితి ఇలాగే ఉంది. ఫెంగల్ తుఫాను బీభత్సానికి చెన్నైలో ముగ్గురు మృతి చెందారు. తమిళనాడు వ్యాప్తంగా వర్షాలు కురుస్తూ ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యలను ముమ్మరం చేసింది. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించిన ఆరు జిల్లాల్లో అదనంగా ఎన్డీఆర్ఎఫ్ బలగాలను మోహరించినట్లు ముఖ్యమంత్రి స్టాలిన్ తెలిపారు. ఇక ఫెంగల్ తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ గాలులు వీస్తూ ఉండడంతో విశాఖ నుంచి పలు విమాన సర్వీసులను రద్దు చేశారు. తిరుపతిలో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడ్డాయి. వెంటనే రంగంలోకి దిగిన సిబ్బంది బండరాలను తొలగించి రాకపోకలను పునరుద్ధరించారు. ఫెంగల్ తుపాను ప్రభావంపై తెలంగాణపై పెద్దగా ఉండదని భావించిన హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో ఉదయం నుంచి ఆకాశం మేఘావృతమైంది. పలు చోట్ల జల్లులు కురిశాయి. కాగా తుఫాను ప్రభావంతో చలి తీవ్రత కొంతమేర తగ్గింది. ఇంకా ఫెంగల్ తుఫాను తీరం దాటినా తమిళనాడు, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్ మరో రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. మరోవైపు వాతావరణంలో వస్తున్న అనూహ్య మార్పులతో అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.